ఆనందమే పరమానందం Chinna akka Mataki స్వాగతం. ఈరోజు జున్ను చేసే విధానం. జున్ను చేయడానికి జున్ను పాలను హాఫ్ లీటర్ జున్ను పాలను తీసుకొని, ఇవి చిక్కగా ఉంటేనేమో రెండవ రోజు, మొదటి రోజు అయితే చాలా చిక్కగా ఉంటాయి. అందులో హాఫ్ లీటరు పాలకి పావు లీటరు మామూలు పాలని తీసుకొని కలపవచ్చు. మూడో రోజు పాలైతే అదే పాలల్లో వేసి చేసుకోవాలి, వేరే పాలు కలపకూడదు. ఇవి రెండవ రోజు పాలు. ఈ రెండవ రోజు పాలని తీసుకొని హాఫ్ లీటర్ పాలలో వంద గ్రాముల బెల్లాన్ని వేసి కలిపి ఈ విధంగా మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలి. చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ బెల్లము హాఫ్ చక్కెర వేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం బెల్లాన్ని మాత్రమే వేస్తున్నాను. ఈ బెల్లాన్ని వేసి ఈ విధంగా మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలి. మొత్తం కరిగే విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధ అందులో అదే విధంగా పెడితే చక్కెర ఒకటే దగ్గర ఇది స్వీట్నెస్ ఉంటుంది కనుక మొత్తం కరిగే విధంగా కలుపుకున్న తర్వాతనే ఇది స్టార్ట్ చేసుకోవాలి. ఇలాచీ ఒక టీ స్పూన్ ఇలాచీ వేసి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక గ్లాస వాటర్ని పోసుకోవాలి. గిన్నెలకి ఈ పాల గిన్నెకి వాటర్ తగలకుండా ఒక హాఫ్ ఇంచ్ వరకు వాటర్ని పోసుకొని అందులో స్టాండ్ పెట్టి స్టాండ్ పైన ఈ పాల గిన్నెను పెట్టుకోవాలి. కుక్కర్కి ఇటు సైడు తగలకుండా మధ్యలో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మూడు విజిల్లు వచ్చే వరకు ఈ మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టి ఆవిరి మొత్తం పోయిన తర్వాతనే ఇది కుక్కర్ ఓపెన్ చేయాలి. ఈ విధంగా రెడీ అయిపోతుంది జున్ను. సైడ్లకి మొత్తం చాకుతోని కదిలించిన తర్వాత ఈ విధంగా వంపుకోవాలి. జున్ను రెడీ. ఈ విధంగా కట్ అవుతుంది. కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని ఏమాత్రం చితికిపోకుండా ఈ విధంగా వస్తుంది. జున్ను రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.